మళ్ళీ ఎందుకు ఈ సంవత్సరం వచ్చి బంద్ చేసిన.
ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి.
మళ్ళీ ఈ సంవత్సరం ఎందుకు వేద్దామని చూసి వేసిన. వేస్తే మొన్న గాలి దుమ్ములు బాగా వచ్చి అసలు బీభత్సంగా గాలి వచ్చి చెట్లు యాడికాడి ఇరిగిపోవడం, ఇట్లా వరగడం, అసలు ఎక్కడలేని భారీ నష్టం జరిగింది.
ఈ ఏరియా అందరికి రాలేగా, మరి మీకే వచ్చింది అనుకుంటే ఇక్కడ సుమారుగా
లేదు లేదు, ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ఎకరాలు కొట్టకపోయింది మొత్తం.
ఇరవై ఎకరాల దాకా.
ఇరవై ఎకరాల దాకా.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఇది సాగు?
ఇది ఏడు ఎకరాల దాకా ఉంటుంది.
ఏడు ఎకరాల సాగు. ఇప్పుడు దాకా మీరు పెట్టిన పెట్టుబడి ఎంత చెప్పగలుగుతారా ఏమైనా?
పెట్టిన పెట్టుబడి ఎనిమిది చిల్లర పెట్టాను, ఎనిమిది లక్షల చిల్లర, ఎనిమిది లక్షల చిల్లర పెట్టాను.
ఎనిమిది చిల్లర, ఏడు ఎకరాలకి ఎనిమిది లక్షల చిల్లర పెట్టారు. ఇప్పుడు తినే సమయం ఇప్పుడు ఇది మనకి.
ఇప్పుడు మన కటింగ్ వచ్చి ఈ నెలలో ఒక తక్కువలో తక్కువ మినిమం ఈ నెల పదిహేను తారీఖు ఒక రెండు లోడ్లు పోయేది, ముప్పై తారీఖు ఒక రెండు లోడ్లు పోయేది.
అవును, పంట కనిపిస్తుంది.
రెండు రెండు నాలుగు లోడ్లు చూసినా, నాలుగు ఒక రెండున్నర లక్షల చొప్పున చూసినా పది లక్షలు ఈ నెలలో వచ్చేటి నాకు.
అవును.
ఈ నెలలో ఈ గాలి దుమ్ము రావడం వల్ల ఘోరంగా నష్టమైంది.
మీరు ఎప్పుడు సాగు చేశారు మీరు?
దీన్ని ఆగస్టు లాస్ట్లో వేసిన, ఆగస్టు లాస్ట్
ఆగస్టు ఆగస్ట్ లాస్ట్లో. అంటే అందరి కాడ లేని టైంలో మీకు పంట వచ్చిందని చెప్పి మీ అనుభవంతో వేశారు మీరు.
పంట. ఇప్పుడు మంచి గాలి తుఫాను పోయిన తర్వాత దుక్కి మంచిగా ప్యాక్ చేసి మొక్కలు వేసాం. మొక్క కూడా ఒక మొక్క సావలేదు, ఫస్ట్ నుంచి మంచిగానే వచ్చినాయి. కాయడం కూడా బాగా విపరీతంగా కాసినాయి. అసలు చెట్టుకు మినిమం యాభై కిలోల కంటే తక్కువ లేదు. ఈ కాసిన కాయలు నిలబడి ఉంటే బాగానే ఇన్కమ్ కూడా బాగానే వచ్చేది. ఇక పెట్టుబడి రాని పరిస్థితిలో ఘోరమైంది ఇది.
ప్రజెంట్ మీరు వేసినప్పుడు అలాగే వస్తుందా?
పోయిన సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు వేసినప్పుడు కూడా అంతే అయింది.
అయ్యో దేవుడు మీ మీద దయలేదనుకుంటా.
అందులో హార్టికల్చర్ హెచ్ఓ సార్ వచ్చిండు, దీన్ని చూసిండు, పరిశీలన చేసి మీ ఆధార్ కార్డు ఇవ్వమంటే ఇచ్చేసిన.
సార్లు వచ్చారా? అవును.
చూసి వెళ్ళారు ఆ సార్ కూడా.
ఎప్పుడు వచ్చారు సార్ వాళ్ళు?
ఆ సార్ పడ్డ పడ్డ రోజే వచ్చారు సార్.
అగ్రికల్చర్ వాళ్ళు పడ్డరు వచ్చారు.
ఫోన్ చేస్తే ఆ సార్ ఇమ్మీడియట్గా వచ్చారు.
మీరే ఫోన్ చేశారా?
నేనే ఫోన్ చేశాను. సార్ లైవ్లో పెడతా నేను చూద్దామన్నారు. అది కూడా ఎంతవరకు వస్తుందో
సుమారుగా ఎకరానికి ఇంత అని చెప్పేసి ఏమైనా అన్నారా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
ఏమనలే, ఇంత ఇంత అని ఏమనలేదు. నష్టపరిహారం అయితే గవర్నమెంట్ ఏమైనా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అని కూడా అన్నారు, తీసుకున్నారు అంతే.
భరించేసి ముందైతే తీసుకున్నారు. ఎందుకంటే ఆ టైంలో కాబట్టి మీరు చెప్పలేదని అంటారు మళ్ళీ ఇంకో టైంలో.
అవును అవును.
కాబట్టి ప్రజెంట్ మీకు ఎనిమిది లక్షలు లాస్ అంటే ఇది మీరు పెట్టిన పెట్టుబడి, దానికి అవతల ఇంకో ట్వంటీ ల్యాక్స్ మీకు రావాల్సిందే కదా మినిమం ఎకరానికి.
ట్వంటీ కాకుండా మినిమం ఒక ఐదు ఆరు లక్షలు అయితే లాభం వస్తుంది.
సరే, మినిమం ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ మీకు రావాలి
అంటే మేము చేసిన చాకరీ మందమని రావాలి.
రావాలి కదా. దానికి ఆ మాత్రం చేయకపోతే ఇంకెందుకు బొప్పాయి ఎందుకు మరి? ఇప్పుడు దీన్ని ఎలా మరి పచ్చికాయలకి ఇస్తారా లేకుంటే దీని పరిస్థితి ఇప్పుడు ఏంది?
ఇప్పుడు అసలు పచ్చికాయ తెంపడానికి కూడా మీకు ఇట్లాంటి మచ్చలు వచ్చినాయి కదా ఎండకి, ఎండ తెగ మచ్చలు వచ్చేసరికి ఎవరు ముందుకు రావట్లే.
గాలి మొత్తం పడిపోయిన తోటగా ఎండ తెగులు వస్తాయి, ఎండ మచ్చలు వస్తాయి. చూపండి. ఎండ మచ్చలు ఉండేసరికి ఎవరు తీసుకోరు కదా, అది
ఈ ఎండ మచ్చలు వచ్చేసరికి ఎవరు తీసుకోవట్లేదు.
తీసుకోరు ఇవి. ఎందుకంటే పచ్చికాయలకైనా ఇవ్వలేక మరి ఈ ఈ బండికి వచ్చింది కదా పచ్చి.
పచ్చికాయలకే ఇది తీసుకోరు. ఈ మచ్చ డాగ్ వచ్చింది.
అరే
ఇప్పుడు రాళ్ళ వాన పడేసరికి డాగ్ వచ్చింది.
రాళ్ళు వాన కూడా పడింది ఇందులో,
ఆ రాళ్ళ వాన పడేసరికి డాగ్ వచ్చింది, ఆ కారిపోయింది.
పాలు మొత్తం కారిపోయింది. ఇక
ఇటు పచ్చికాయ కూడా తెంపే అవకాశం లేదు, తెంపే అవకాశం లేదు.
చేకూరు తెంపే అవకాశం ఉంది. మరి తోటలో అక్కడ చెట్లు మిగిలినాయి, మా వాటి పరిస్థితి ఏంటి?
ఈ మిగిలిన చెట్లు అసలు ఈ దేనికి పని, ఆకులు మొత్తం కొట్టకపోయినాయి కదా. నిలబడ్డ చెట్లకు కూడా ఆకులు కొట్టకపోయేసరికి రాళ్ళ వాన పడేసరికి అన్ని రాళ్ళ కాళ్ళకి మొత్తం అవి మొత్తం కటింగ్ చేయరు, కటింగ్ చేయరు ఇక
వినోదు దూరం పోకు. కటింగ్ చేయరు.
చేయరు.
మరి ఎండ మనకి ఎక్కువగా రాకముందే వాటిని తెంపుకొని సేఫ్ జోన్లో ఉంటే బెస్ట్ కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎండ ఇప్పుడు ఎక్కువగా రాకుండా ముందే
మరి రావాలి కదా కటింగ్. మనం ఏమో దాన్ని ఏదో మార్కెట్ చేసేది కాదు.
కాదు,
ఇది పచ్చికాయ కటింగ్ చేయాలంటే మినిమం బయటికి వెళ్ళాలి, వాళ్ళు రావాలి. కటింగ్ చేయాలంటే ఇవన్నీ చూసి వెళ్ళారు, ఇది మాకు పనికి రాదని చెప్పారు.
రాళ్ళు పడ్డాయి కాబట్టి పాలు గారింది కాబట్టి వాటిలో ఉన్న
రాళ్ళు పడ్డాయి, అందులో ఎండకి ఎండ తెగులు వచ్చినాయి, ఇవి మాకు పనికి రాదని చెప్పి వెళ్ళారు.
ఒక్క వర్షం మీకు అంత నష్టం వచ్చింది.
అది మామూలు కాదు.
సుమారు ఇక్కడ ఎవరెవరు రైతులు నష్టపోయారు ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ నేను కారేపల్లి మండలం, నేను కామేపల్లి మండలంలో శంకర్ అన్న అని అతను ఒకడు, మళ్ళా మన కామేపల్లి ఇద్దరు ముగ్గురు ఉన్నారు మొత్తం. ఈ ప్రాంతంలో బాగా కొట్టుకున్నాయి, ఈ ప్రాంతంలోనే బాగా కొట్టకపోయినాయి. మన దగ్గర దగ్గర ఒక ఇరవై ఎకరాల చిల్లర పోయి ఉంటుంది, ఇరవై ఎకరాల చిల్లర.
ఇరవై ఎకరాల చిల్లర.
మనది ఒకటే కాదు, ఒక నలుగురు ఐదుగురు రైతులు, నాలుగు ఐదు చూసి ఇంకా తర్వాత మనకు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
అలాంటి రైతులు ఇంకెంతమంది ఉన్నారు మనకు తెలియకుండానే. ఈ రోజు కూడా ఈ ఆంధ్రాలో నిన్న కురిసిన వర్షాలకి గాలి దుమ్ములకి వందల ఎకరాలు కొట్టుకుపోయాయంట. పడిపోవడము గాను చిల్ల చెదర అయిపోవడం, కొట్టుకుపోవడం, ఏదో సంథింగ్ వచ్చే తీరం బట్టి మనం ప్రభావం బట్టి.
కొట్టకపోవడం. కానీ ఈ విషయాన్ని గవర్నమెంట్ పట్టించుకోకపోతే నెక్స్ట్ ఈ హార్టికల్చర్లో ఏ రైతు రాడు. మ్యాక్సిమం ఇది వేసుకొని ఒక ఇరవై గుంటలు బేరం పెట్టుకొని వేసుకోవాలి, అట్లా పరిస్థితి అవుతుంది.
అంత పరిస్థితి, ఎందుకంటే అంత లక్షలు లాస్ వచ్చింది కాబట్టి మీరు చెప్పింది కరెక్టే.
ఇప్పుడు మినిమం ఎనిమిది లక్షలు అంటే దరిదాపు ఎవరు అప్పు ఇచ్చినోడు కూడా ఇవ్వలేడు, వడ్డీలకు సరిపోవు కూడా ఇవన్నీ.
అవును, ఈ ఎనిమిది లక్షలు ఇప్పుడు వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకోసారి పంట వేస్తారు దానికి
మళ్ళీ ఒక ఐదు ఆరు లక్షలు మళ్ళా ఇక అట్నే బొక్కలు పోవడమే. ఇక ఉన్నది అమ్ముకొని ఏం లేదు, ఇక సుతారి పనికో దేనికో పోవడం తప్ప ఏం లేదు.
అది
ఈ హార్టికల్చర్కి అందుకోకపోతే ఇక వేస్ట్, తోటలు వేయడం కూడా వేస్ట్.
రైతు మినిమం ఎంత సుమారుగా అనుకుంటున్నారు? ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గవర్నమెంట్ తలుచుకుంటే ఎకరానికి ఎంత వరకు ఇవ్వచ్చు అని చెప్పేసి మీకు ఒపీనియన్ ఉంటుంది కదా. సుమారుగా అంత మనకి ఇవ్వకపోయినా కూడా సుమారుగా
ఈ ఇప్పుడు మనకు లాభం ఇవ్వకుండా ఉన్న పెట్టుబడి ఇస్తే చాలు అనుకుంటాను నేను.
ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా చాలు కదా.
అసలు ఉన్న పెట్టుబడి ఇస్తే చాలు అనిపిస్తుంది నాకు.
ఎకరానికి ఒక యాభై వేలు అని అనుకుంటున్నారా ఏమైనా సుమారుగా?
ఇప్పుడు ఏడు ఎకరాలు అంటే మినిమం ఏడు ఎకరాలకు ఏడు లక్ష పాతికేలు చొప్పున ఇచ్చినా ఒక సుమారు ఈ పెట్టిన పెట్టుబడులు పోతాయి. మనం మేము చేసిన చాకరీ రాకుండా పర్లేదు,
సరే, ఒక నాలుగు లక్షలు మూడు లక్షలు వచ్చినా కూడా సుమారుగా
మినిమం ఒక ఎకరానికి ఒక లక్ష పాతికేలు చొప్పున ఇస్తే బాగుండేది, పెట్టుబడులు పుడుతుంది.
కానీ ఇస్తారా?
ఏమో అది మనకు ఇక భగవంతుడికి
అది దేవుడికి ఎరక. అది ఇలాంటి విషయాలు కూడా రైతులు ఆదుకోకపోతే ఇంకా ఏ రైతు కూడా పంట వేయాలని చెప్పి ముందుకు అడుగు రాదు కదా.
ఏరు ఇక వ్యవసాయం చేయరు. రాను ఫ్యూచర్లో ఇక మా వయసులో వాళ్ళు తప్ప ఇక మనకు మా వెనక బ్యాగ్ వాళ్ళు చేయలేరు వ్యవసాయం, భయపడుతున్నారు.
ప్రతి పంట ఆల్రెడీ వ్యవసాయం అంటేనే భయపడతారు ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ప్రతిదీ కూడా ఈ రోజు పెరిగిపోయినాయి, ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువైపోయింది.
అవును, తక్కువ. అవును, ఇప్పుడు నాకు తెలిసిన ఊహలో మా తాత ముత్తాతలు ఒక్కొక్కడికి ఇరవై ముప్పై ఎకరాలు ఉండే.
సో దానివల్ల మళ్ళీ అవును
ఈ వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటూ అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చేది ఇప్పుడు రెండు మూడు ఎకరాలు మిగిలినాయి.
అవును నిజం.
ఈ రెండు మూడు ఎకరాలు కూడా వచ్చే ఫ్యూచర్లో కూడా ఈ రెండు మూడు ఎకరాలు కూడా ఉండదు. ఇది ఓన్లీ జాబ్ వాళ్ళకి వాళ్ళకే వ్యవసాయం ఉంటుంది.
ఇంటి ప్లాట్ ఒకటి ఉంటుంది,
కౌలు చేసుకునేటోడు కౌలు బూడలేక వాడు ఆత్మహత్య తప్ప ఏం లేదు, తట్టుకునే శక్తి కూడా లేదు.
తట్టుకునే శక్తినే ఉండాలి ఉండాలి కానీ ఎన్నిసార్లు ఉంటారు చెప్పండి.
ఈ గవర్నమెంట్ కూడా హార్టికల్చర్ హార్టికల్చర్ అంటారు. ఈ హార్టికల్చర్ వరకు ఇంతవరకు పట్టించుకున్న నాదుడేవాడు లేడు. ఇంతవరకు ఒక రూపాయి ఖర్చు ఇంత పోయింది, ఇంత లాభం ఇంత నష్టం, నష్ట లాభం ఇవ్వకుండా నష్టం ఇస్తే చాలు.
ఇంకో రెండు నెలలు ఉంటే ఇంకో రెండు నెలలు ఉంటే దీని సంగతి మర్చిపోతారు కదా మరి,
ఈ రెండు నెలలు కాదు, ఇంకా వారం అయితే దీన్ని మర్చిపోయారు, మర్చిపోయినట్టే
మర్చిపోతారు ఇక. ఏ వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు.
పోయారు అంతే.
మీకు ఏమైనా బాండ్ అయినా ఏదైనా రాసి ఇవ్వలేదు.
అసలు ఏమి ఇయ్యలే మాకు ఇంతవరకు, ఇంత వస్తుందనే గ్యారంటీ కూడా చెప్పలే.
సో రైతు ఎటుపోయినా కూడా నష్టమే కనిపిస్తుంది కదా.
నష్టమే. ఈ నిలబడ్డ చెట్లు కూడా ఈ ఆకులు మొత్తం కొట్టుకునేసరికి ఎండ పొడొచ్చి ఇప్పుడు ఈ కాయకి ఈ మచ్చ వచ్చింది. ఈ పాలు కారినాక ఈ కాయ ఈ పుండు మచ్చ ఎవరు కట్ చేయట్లేదు కూడా. దీంట్లో పాలు కూడా రాదు, ఇప్పుడు కొట్టిన పాలు కూడా రాదు.
రావు, తక్కువ ఏదో ఒక రెండు మూడు డ్రాప్లు వస్తాయి. ఇటండి కొంచెం ఇక గెలనా కొంచెం
అది అది కొంచెం నీడకుంది, అవతలకి వెళ్ళు.
అవతలకి వెళ్ళినా ఇటు ఇటండి ఇటండి ఉన్నది,
ఎండగా ఇట్రా ఇట్రా.
ఎందుకంటే మళ్ళీ వేస్ట్ కదా మీకు.
ఇదిగో ఇది మొత్తం
సరే పాలకైనా సరే ఇవ్వచ్చు కదా ఎంతో కొంతకి, పాలకైనా
ఈ పాలు రారు వాళ్ళు ఎక్కువ.
పాలకు వస్తున్నాయి కదా. ఏదో ఇప్పుడు డ్యామేజ్ మనం చేయలేం కదా దానికి,
ఇప్పుడు ఇది కొద్దిసేపులోనే ఆగిపోద్ది చూడు.
ఆగిపోయింది. ఎక్కువ రావు మరి, తక్కువైనా వస్తాయి కదా ఎంతో అంత. వాళ్ళు ఎకరానికి ఎంత ఇస్తారు,
ఎంత ఎంత వచ్చినా దీనికి ఇప్పుడు డ్యామేజ్ అయిన కాయలకు వాళ్ళకి పాలు తీయరు కూడా.
దిగిపోతాయి పాలు, రాళ్ళు వెళ్ళిపోతే దిగిపోద్ది. సో నేను కూడా ఒకసారి పాల వాళ్ళకి కూడా చెప్తాను, వీలుంటే చెప్తాను, సార్ ఇలా ఎన్ని ఎకరాలు పడిపోయినాయి మరి చెప్తాను, ఒక రూపాయి అయినా రావాలని చెప్పి నేను కోరుకుంటా రైతుకు వచ్చేసి.
అంతే, ఖరాబ్ అయిందని తీసుకోరు వాళ్ళు. చెప్పండి, ఇప్పుడు వాళ్ళు వచ్చిన మంచిదే కదా. అంతే, మనం ఏదైనా రైతు షేప్ కోసం ఎవరు మీరు పంపించిన నాకు మంచిదే.
వస్తే హ్యాపీయే కదా, ఒక రూపాయి అయినా వస్తుంది
ఒక నాలుగు రూపాయలు వచ్చినా మనకు హ్యాపీ.
సరే ఎంతో అంత నష్ట పూర్తిగా నష్టపోకుండా ఒక నాలుగు రూపాయలు వస్తే దేనికి దానికైనా పనికి వస్తుంది కదా.
వస్తే మంచిదేగా.
పూర్తిగా ఎట్లా నష్టపోయారు మీరు, ఇంకా గట్టిగా ఇంకో పది రోజులు ఎండ కొడితే ఇక మీరు ఇంటికి వెళ్ళిపోవడం ఇక పనికి రాదు ఇక అది.
అవును, ఏ ఒక్క కాయ పనికి రాదు దీంట్లో, ఏ ఒక్క కాయ పనికి రాదు. నీళ్ళు కట్టడానికి కూడా ఇబ్బంది ఇప్పుడు అన్ని చెట్లు
ఎందుకంటే వాళ్ళకి ఇక మీ పేరే మర్చిపోతారు. పలాని కారేపల్లి దగ్గర మీ పేరు చెప్తేనే రవి అంటేనే ఆ తోటకు వద్దురా స్వామి, ఎండ పొడలు వచ్చినాయి, వాళ్ళు రావడం అంతే అంతే ఇక రండి అని మీరు ఫోన్ ఫోన్ చేసి మంచిగున్న తోటలకే పోవట్లే ఫస్ట్,
ఎవరు అవును, అందరు ఇప్పుడు మాట్లాడుకున్నారు కూడా, వాళ్ళు రారు ఇప్పుడు. ఏమన్నా ఫోన్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్లో మాట్లాడట్లేదు కూడా దళారులు.
మంచిగున్న తోటలకే పోవట్లే, ఇంకా ఈ తోటలకి ఇంకేం వస్తాయి వాళ్ళు, అది నిజమే కదా.
ఏమొస్తారు? అవును,
సో సీడ్ ఏ సీడ్ ఇది? Seven eight six number fifteen ఏ seed seven six.
seven eight six seven eight six eight రెడ్
మరి నెంబర్ ఫిఫ్టీన్ బాగానే వేసుకోలేదు,
ఇక అది అమ్ముడు పోదంటే ఇది వేసుకున్నా, ఇది వేసుకున్నా డేంజర్.
సేల్ ఉండదు అని చెప్పేసి.
నాకు రెండు సార్లు రెండు సార్లు నాకు న్యాయం ఏం రాలే, జరగలే.
సుమారు బొప్పాయి ఎప్పుడు వేసుకుంటే లాభం ఉంటుంది, ఎప్పుడు వేసుకుంటే నష్టం వస్తుంది, మీ ఐడియా ప్రకారం ఏమైనా ఉందా?
ఇక జూన్ ఫస్ట్ నుంచి ఆగస్టు లాస్ట్ దాకా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మరి ఆగస్టులో మీరు వేస్తే నష్టం వచ్చింది గాలి దుమ్ముకి, మరి ఎప్పుడు వేసుకోవాలి?
అంటే ఈ వాతావరణం ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఇప్పుడు కొంతమందికి ఒక్కొక్కసారి కలిసి వస్తుంది. ఇక ఇలాంటి గాలిదుమ్ముల కంటే ఇప్పుడు అన్ని ఏరియాలు రాలేదు కదా, ఒక రెండు మూడు మండలాలు వచ్చింది.
ఎక్కువ బొప్పాయికి వచ్చే నష్టాలు ఏంటి? బొప్పాయికి వచ్చే నష్టాలు గాలిదుమ్ము, రాళ్ల వర్షం, వైరస్, ఈ మూడే.
నష్టాలు ఇదే గాలిదుమ్ములే నష్టాలు, రాళ్ళ వర్షం ఇవే మూడే
ఇక ఈ మూడు తట్టుకుంటే ఇక బొప్పాయి సేఫ్లోనే ఉంటాయి కదా.
అంతే.
నెక్స్ట్ ఇయర్ బొప్పాయి రేటు పెరిగే అవకాశం ఉందా లేదా, ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడు పెరుగుతుంది, ఎందుకంటే ఇవన్నీ తోటలు ఆగమైనాయి కదా, ఉన్న తోటలు పెరుగుతాయి.
ఇది నెక్స్ట్ ఇయర్ ఈ ఉన్న క్రాప్ కాదు.
నెక్స్ట్ ఇయర్ ఇక ఏమో ఇక రైతులు కూడా ముందుకు రారు ఇట్లాంటివి వేసుకుంటే. ఈ మా ఏరియాలో వేయాలంటే కొద్దిగా భయపడతారు, కష్టం.
రైతులు చాలా మంది బాగా ఈ నష్టం చూసి ఇంకో రైతు వేసుకోవాలంటే కింద
ఇంకే అసలు నువ్వు ఏ హార్టికల్చర్లోనే పోయే మార్గం లేదు ఇక.
మరి ప్రతి ఒక్క రైతు, నేను ఓపెన్గా చెప్తున్నాను, మరి నష్టం వచ్చిన రైతులు కూడా, నాది కూడా మూడు ఎకరాలు పడిపోయింది, నాది నెంబర్ ఫిఫ్టీన్ పడిపోయింది, సెవెన్ సిక్స్ నెంబర్ ఫిఫ్టీన్ ఉంది, మూడు ఎకరాలు పడి. మరి అందరు కలిసి ఒక ఏకమై మరి ఒక ప్రభుత్వం ఆఫీస్ ముందు మనం వెళ్ళి ధర్నా లాంటిదో ఏదైనా సరే చేస్తే కొంచెం సేఫ్ జోన్లో ఉంటుంది కదా. మరి రానియరు.
అసలు నేను గేట్ ముందే రానిరు వాళ్ళు. అవును, ఏముంది ఇక మన
మరి మనం ఎవరితో పోరాడాలి? మరి మరి గవర్నమెంట్ ఆఫీసర్, టీచర్లు ప్రతి ఒక్కరు వాళ్ళకి జీతం సరిగా లేకపోయినా ఏదైనా సరే వాళ్ళ మద్దతు ఏం లేకపోయినా వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మరి వాళ్ళకి లేదు మనకి అంటే రైతుకి చేసుకునే హక్కు లేదా?
ఈ రైతుకు యూనియన్ లేదు కదా, వాళ్ళకు ఉన్న యూనియన్ మనకు లేదు కదా.
యూనియన్ లేదు. ఈరోజు మిర్చి ధర చూసుకుంటే ఐదు ఆరు వేలు తీసుకుంటున్నారు, బొప్పాయి ధర రెండు మూడు రూపాయలు తీసుకుంటున్నారు.
అవును, ఇప్పుడు వాళ్ళు యూనియన్గా ఉండి వాళ్ళు దళారులు మాట్లాడుకొని చేసుకుంటారు, మనకు అట్లా యూనియన్ లేదు కదా. ఇప్పుడు రేపు నీ తోటకు పోయగానే ఏ ఇక ఆయన ఒక రూపాయి ఎక్కువ పెడితే కానీ నాకు ఒక రూపాయి తక్కువ నాది పోయాను నేనే అంట. అక్కడే రైతు యూనియన్ లేదు ఇక.
మరి ప్రభుత్వంతో సహకరించేది ఏం లేదంటారు ఇప్పుడు.
ఇక ఏం అందుకుంటుందో ఏం అందుకుంటే మంచిదే.
మనం వెళ్తే కదా తెలిసేదే, నేను అంటున్నా అట్లా వెళ్ళడం కుదరదా?
మనం వెళ్ళడం అంటే ఇప్పుడు చూడండి, మీరు మీతో పాటు నేను కూడా వస్తాను.
అట్లా వెళ్తే ఇప్పుడు మీకు ఎనిమిది లక్షలు లాస్ వచ్చింది, మీలాంటి రైతులు ఇంకెంతమంది ఉన్నారు తెలియదు కదా.
అవును, మొత్తం అందరు వెళ్తా అంటే నేను కూడా మీతో సహా.
మరి ఇలాంటి సంగతులు కూడా ఇప్పుడు మల్చింగ్ అయినా డ్రిప్ అయినా వీటి వర్క్ చూసుకుంటే పెద్ద వర్క్ అండి ఇది, బొప్పాయి వర్క్ అంటే ఇది టూ ఇయర్స్ క్రాప్, ఇది వన్ ఇయర్ రెండు మూడు నెలల్లో ఏదో పత్తి మిర్చి, ఇది పత్తి మిర్చి లెక్క కాదుగా ఇది, ఇది రెండు టూ ఇయర్స్ క్రాప్ ఇది.
అవును, ఇది మామూలు రిస్క్ కాదు. అవును, చిన్న చిన్న పిల్లల కంటే దారుణంగా వీళ్ళకి చూసుకోవాలి. అవునవును, అవును,
ఈ టూ ఇయర్స్ క్రాప్కి సబ్సిడీ సరిగా రావడం లేదు, మల్చింగ్ ఇవ్వట్లేదు, పేపర్ మళ్ళీ గవర్నమెంట్ అంటారు మనకి, మీరు అంతర పంటగా ఏదో ఒక సాగు వేరే వేరే సాగు చేయండి, ఈ మిర్చి పత్తి వద్దు వేరే వేరే సాగు చేయంటారు.
ఏం రావట్లేదు. అవును అవునవును, ఇప్పుడు మంత్రి గారు కూడా అదేగా, మంత్రి గారు ఎప్పుడు
సాగు చేస్తేనేమో ఇలాంటి సమస్యలు వస్తాయి.
ఇలాంటి సమస్యలు వస్తుంది ఇంతవరకు.
మరి ఇలాంటి సమస్యకి మరి అదర్ కంట్రీ అన్నిటికీ మరి ఇన్సూరెన్స్ ఉంది, కానీ మన కంట్రీకే లేదు.
అవును, లేదు. అవును
మనకాడ ఉందో లేదో అర్థం కాని ఇవ్వట్లేదు. ఫస్ట్ రైతుకి ఇన్సూరెన్స్ ఇంతవరకే ఉండొచ్చు, లక్ష పెడితే యాభై వచ్చిన ఉన్నా కూడా రైతు చేయడానికి కూడా సహకరిస్తారు, చాలా మంది ముందుకు వస్తారు.
అవును అవును అవును
నష్టాన్ని మొత్తం పెట్టుకోవాలంటే ఎవరు వస్తారండి?
అవును, ఎవరు రావట్లేదు. మంత్రి గారు కూడా ఇన్సూరెన్స్లు ఉన్నాయి అన్ని చేపిస్తా ఇది చేపిస్తా అంటాడు. ఇంతవరకు ఒక పంటకు బీమా చేసింది లేదు, ఒక పంటకు నష్టపరిహారం ఇచ్చిన దాఖలు కూడా లేదు. ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక ఒక పంట నష్టమైంది ఇంతవరకు కట్టివ్వండి, ఒక ఒక రాజకీయ నాయకుడు వచ్చి ఇక్కడ చూసిన దాఖలు కూడా లేదు ఇప్పుడు.
పోయిన ఇయర్ ఏమో మొక్కజొన్నలు పడిపోయినాయి ఫుల్గా.
అవును, ఫుల్ పడిపోయింది. ఈ బొప్పటి తోట కూడా ఇప్పుడు ఇది పడి ఒక నాలుగు రోజులు అవుతుంది.
ప్రతి సంవత్సరం ఏదో ఒక రైతు
ఏ రాజకీయ నాయకుడు కూడా ఏమైంది అని ఒక పలకరించిన నాయకుడు లేడు ఇక్కడ.
మనకెందుకులే, రైతే చెడిపోయింది, మనకెందుకు?
ఉమ్. రాజ రాజకీయం అంటేనే అట్లుంది.
మనకెందుకు? ఉమ్. సరే మరి ఉంటా అండి, ఎందుకంటే వీడియో కూడా చాలా లాంగ్ అవుతుంది.
రైట్.
ఇలాంటి సమస్య ఏ రైతుకున్నా కూడా మనం కామెంట్ చేయండి. ప్రజెంట్ సార్ కూడా ఎనిమిది లక్షల దగ్గర దగ్గర పెట్టారంట. ఒక రూపాయి కూడా ఆదాయం తీసుకోలేదు, ఒక రూపాయి కూడా తీసుకోకుండానే మొత్తం క్రాప్ మొత్తం తోటలే ఉంది. సుమారు ఇప్పటి నుంచి కంటిన్యూ కటింగ్ అయ్యే అయ్యే పొజిషన్ కనిపిస్తుంది మనకి. మీరు చూసిన వెనక బ్యాక్గ్రౌండ్ లో కాయలు చూస్తున్న చెట్టుకు వచ్చేసి అలా అన్ని చాలా కాయలు మొత్తం రాలిపోయినాయి కూడా. సో ఇలా కటింగ్ వచ్చే సమయానికే మొత్తం పడిపోయింది. సార్ ఎంతో తెలివిగా ఆగస్టులో సాగు చేశారంట, ఎందుకంటే టూ ఇయర్స్ దాకా ఉంటుంది మంచి బ్రహ్మాండంగా రేటు కలిసి వచ్చే అవకాశం ఉంటుందని. కాకపోతే పూర్తి నష్టం అయితే రావడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్ ఏ రైతు కూడా రాకూడదని నేను బాధపడుతున్నాను. ఎందుకంటే గాలి రాళ్ళ వర్షానికి మనం ఆపలేము. కాకపోతే ఇలాంటి వాటికి కూడా ఇన్సూరెన్స్ లాగా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఎలా ఉందో వీటికి కూడా ఒక ఇన్సూరెన్స్ ఉంటే మనకి బీమా లాంటిది ఏదైనా ఉంటే మనకి చాలా వరకు రైతు కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నష్టం అనేది మనం చేయలేం కాబట్టి తప్పదు కాబట్టి ఎంతో కొంత అరకొర ఇచ్చినా కూడా ఒక రైతుకి ఒక ధైర్యం లాగా ఉంటుంది కదా నెక్స్ట్ ఇయర్ సాగు చేయడానికి కూడా. సో మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఉంటాం. మరి బాయ్ అండి.